Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే vankaya fry అండి. ఒక్కసారి ఇలా vankaya fry చేసుకోండి, సూపర్ ఉంటుంది. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఒక మిక్సర్ జార్లోకి నాలుగు ఉల్లిపాయలని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి, రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారము. ఈ vankaya fry సూపర్ టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి అర స్పూను ధనియాల పొడిని, అర స్పూను జీలకర్ర పొడిని, రెండు మూడు రెబ్బలు వెల్లుల్లిపాయలని వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. దీన్ని ఒక పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు పావు కిలో వంకాయలని తీసుకొని దీని సైడ్స్ని కట్ చేసేసుకొని మిడిల్కి ఇలాగా ఘాటు పెట్టుకుందాం. ఇలాగే అన్ని వంకాయల్ని కూడా కట్ చేసుకుందాము. వీటన్నిటిని వాటర్లో యాడ్ చేయటం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ వంకాయల్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఒకే ఒక్కసారి నల్ల వంకాయలు, పొడుగు వంకాయలతోటి ఇలాగా ఫ్రై చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ని వేడయ్యేలాగా చూడాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వంకాయలన్నిటినీ కూడా ఆయిల్లోకి యాడ్ చేసుకుందాము. దీని మీద మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకుందాము. అబ్బా, ఎంతో టేస్టీ అయిన vankaya fry తయారైపోయిందండి. చూసారా, మనకి చూస్తేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా కర్రీని తయారు చేసుకోవచ్చు. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. దీన్ని గనక మనం వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. నేను ఆగలేక అన్నంని కూడా తెచ్చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ మసాలాని మనకి బాగా మగ్గిన వంకాయని పెట్టుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.